పల్లెటూరి బంగారు మనసు. పిల్లల కోసం నీతి కథ. ఆంధ్రప్రదేశ్లోని ఒక చిన్న పల్లెటూరు వేములవారి పల్లె. ఆ గ్రామం పచ్చని పొలాలు, మామిడి చెట్లు, కొబ్బరి తోటలు, పిట్టల కిలకిలరావాలతో ఎంతో అందంగా ఉండేది. అక్కడి ప్రజలు అందరూ కలిసిమెలిసి జీవించేవారు. ఆ గ్రామంలో రాము అనే పది సంవత్సరాల బాలుడు ఉండేవాడు. రాము చాలా చురుకుగా ఉండేవాడు, కానీ కొంచెం అల్లరి కూడా చేసేవాడు. చదువుకంటే ఆటలంటే అతనికి ఎక్కువ ఇష్టం. ఉదయం స్కూల్కి వెళ్లే ముందు గేదెలు మేపడం, సాయంత్రం స్నేహితులతో గిల్లిదండా ఆడడం అతని రోజువారీ పని. రాము తాతయ్య మాత్రం చాలా జ్ఞాని. ఆయన ఎప్పుడూ చెప్పేవాడు, బిడ్డా, పల్లెటూరు మనిషికి భూమి అమ్మలా ఉంటుంది. దాన్ని ప్రేమిస్తే అది మనల్ని పోషిస్తుంది. కానీ రాము పట్టించుకునేవాడు కాదు. ఒక సంవత్సరం వర్షాలు పడలేదు. చెరువు ఎండిపోయింది. పొలాల్లో పంటలు ఎండిపోయాయి. రైతులందరూ బాధపడిపోయారు. రాము నాన్న కూడా రైతే. అతని ముఖంలో చిరునవ్వు కనిపించేది కాదు. ఒక రోజు రాము అడిగాడు, నాన్నా, ఎందుకు బాధగా ఉన్నారు? నాన్న నెమ్మదిగా అన్నాడు, వాన పడకపోతే పంట రాదు బాబూ, పంట రాకపోతే అన్నం రాదు. ఆ మాటలు రాముని మనసులో నిలిచిపోయాయి. చిన్న ఆలోచన. తరువాత రోజు రాము చెరువు దగ్గరకు వెళ్ళాడు. అక్కడ తాతయ్య చిన్న చిన్న మొక్కలకు నీళ్లు పోస్తూ ఉన్నాడు. తాతయ్య, నీళ్లు లేవు కదా, ఎలా పోస్తున్నారు? తాతయ్య నవ్వి చెప్పాడు, మనం కొద్దిగా కాపాడితే ప్రకృతి మనల్ని ఎక్కువగా కాపాడుతుంది. ఆ మాట రాముని మార్చేసింది. పిల్లల బృందం. రాము తన స్నేహితులందరినీ పిలిచాడు. మన గ్రామం కాపాడాలి. ప్రతి ఇంటి ముందు గుంత త్రవ్వి వర్షపు నీళ్లు నిల్వ చేద్దాం. మొదట పెద్దలు నవ్వారు. ఇవాల్టి పిల్లలు ఏమి చేస్తారు? అన్నారు. కాని పిల్లలు ఆగలేదు. గుంతలు త్రవ్వారు. చెట్లు నాటారు. పాఠశాల మాస్టారు కూడా సహాయం చేశారు. కొన్ని రోజుల తర్వాత చిన్న వాన పడింది. నీళ్లు పారిపోకుండా గుంతల్లో నిలిచిపోయాయి. చెరువులో కొద్దిగా నీళ్లు చేరాయి. మొక్కలు పచ్చగా మారాయి. గ్రామ పెద్దలు ఆశ్చర్యపోయారు. రాము నాన్న గర్వంగా అన్నాడు, పల్లెను కాపాడింది పిల్లలే. తాతయ్య ఆనందంగా రాముని తల నిమిరి చెప్పాడు, ఇప్పుడు నువ్వు నిజమైన రైతు మనవడివయ్యావు. రాము నవ్వాడు. ఇక నుంచి ప్రతి ఉదయం చెట్లకు నీళ్లు పోయడం అతని అలవాటైంది. నీతి: ప్రకృతిని కాపాడితే అది మనల్ని కాపాడుతుంది. చిన్న ప్రయత్నం కూడా పెద్ద మార్పు తీసుకువస్తుంది.